ఈ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. ఎంత కష్టం ఉంటుంది చూడండి. పొరపాటు జానారంటే ఇంకా నీటి ప్రవాహం పెరుగుతుందని చెప్పేసి మొత్తం ఇక్కడ ఒక తాడు కట్టేసాను, అవతలకి ఎవరిని వెళ్ళనీయకుండా. అలలు చాలా ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే చేప పొలాలన్నీ మునిగిపోయినాయి. రెడీగా ఉండు. ఓ మొబైల్ అయితే ఛార్జింగ్ లేదు, నైట్ నుంచి తుఫాన్ వల్ల కరెంట్ అయితే లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇదిగోండి ఈ పిల్లడు మొబైల్ ఇస్తే సో తీసుకుంటున్నాం వీడియో, మళ్ళీ ఎక్కించుకుందాం అని చెప్పి. మనోడు సెల్ చేస్తాడంటే వాడు కూడా సెల్ తీయాలా. ఈ నీళ్ళు చూసేదానికి చాలా మంది నడుచుకుంటూ వస్తున్నారు. మొత్తం రైన్ అయితే పడి నైట్ తుఫాన్లో చాలా మంది చాలా చోట్ల మునిగిపోయినారంట, అంటే ఇరుక్కుపోయినారంట, తప్పిపోవడం ఇలా చాలా జరిగినాయి. సో ఇక్కడ నుంచి మనం అయితే సింగనమాలకి వెళ్ళిపోయి అక్కడ మొత్తం వాటర్ ఫుల్ అయినాయంట, బ్రిడ్జ్ దగ్గర వెళ్ళి చూసేద్దాం. చూడండి గైస్, పొలాలన్నీ మునిగిపోయినాయి, నీళ్ళు వచ్చేసి వచ్చేసి సింగనమాలకి అయితే వచ్చాము గైస్. ఇప్పుడు మనం ఊర్లోకి మెయిన్ లోకి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ చూస్తే అన్ని నీళ్ళే, ఇట్లా చూస్తే మొత్తం అన్ని మునిగిపోయినాయి. మొత్తం ఇక్కడ ఒక తాడు కట్టేసాను, అవతలకి ఎవరిని వెళ్ళనీయకుండా, ఎందుకంటే మునిగిపోయే ఛాన్సులు ఉన్నాయి. సో ఇది కూడా మంచిది అనమాట. ఎవరైనా తెలియక నైట్లో అట్లా వెళ్ళినారంటే వానలో మునిగిపోతారు. అడుగుపో ఎట్టో అవతల ఈత ఆడుకుంటా పోమంటారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అది ఇటమారపురం కొండ మనం ఎప్పుడు వెళ్ళేది. సో అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ అంతా మూసుకోపోయి ఉన్నది. సో జనాలందరూ ఈడ ఎవరు లోపలికి పోనీయకుండా ఇక్కడ తాడైతే కట్టేసినారు. ఎందుకంటే చూడండి అక్కడ వాటర్ అలలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇదే రోడ్డు ఈ వారి నుంచి క్రాస్ అవుతుంది. ఎట్లా రోడ్డు ఏమన్నది నాకే అర్థం కాదన్నా. పోయి తాడతా పో తెలిసిపోతారు రోడ్డు కొని ఒకటి తప్ప. పక్కనుండే పొలాలన్నీ మునిగిపోయినాయి. అంటే ఊర్లోకి మాత్రమే వాటర్ రాలా, కానీ చుట్టుపక్కల అంతా మునిగిపోయినది. ఒకసారి ఆడ స్పీడ్ చూడండి, అలలు ఎంత స్పీడ్ గా వస్తున్నాయో. ఫ్లో, వాటర్ ఫ్లో చాలా ఎక్కువైంది. రాను రాను చాలా ఎక్కువ అయిపోతున్నారు. ఇదిగోండి గైస్, అన్న ముస్తఫా అని వచ్చి చెప్తున్నాను, ఎందుకంటే పొద్దున ఒక ఇన్సిడెంట్ జరిగింది అనమాట.
అంటే అది
ఛార్జింగ్ లేదు బ్రో, ఏం చేయలేము.
ఫోన్ తీసుకున్నా లాగ్ దూకిందని చెప్పి ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఏడు మనుషులు ఇరుక్కున్నారు నా కరెంటు.
ఏడంటే నాయుడుపల్లి కాడ రోడ్డు కాడ.
ఇక్కడ మన తిరునపల్లి.
ఇదిగోండి గైస్, సో ఊరు వాళ్ళంతా ఇంకా ఏం జరుగుతుందని ఎదురు చూస్తా ఉన్నారు. వాటర్ నీళ్ళ పక్కకైతే వచ్చేస్తున్నాయి, అందరూ భయపడతా ఉన్నారు. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాయి ఊర్లోకి. ఇంకా కొంచెం అయితే ఇంకా చూడండి పోల్స్ అన్ని ఎంత మునిగిపోయినాయో. మా వాళ్ళు చర్చిస్తున్నారు ఇంకా ఎంత లోతుకు నీళ్ళు వస్తాయి, ఎంత పెరుగుతాయి, ఎంత తగ్గచ్చు, వాన పడుతుందా లేదా అని చెప్పేసి.
సో గాయస్ ఇక్కడ నుంచి అట్లా ఏట్లో వాటర్ వచ్చి ఏమో చూద్దామని వెళ్తా ఉంటే మాకు చిన్న కట్ట అయితే కనిపించింది అనమాట. సో అట్లా పైకి వస్తే ఇప్పుడు మనం వెళ్ళాం కదా సింగనమల, సో ఆ ఊరు పక్కన అనమాట. ఇవన్నీ ఈ వాటర్ కలిపి మొత్తం సింగనమలకి అయితే వచ్చేస్తాయి. సో మొత్తం ఫుల్ అయిపోయినాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం దగ్గరికి వెళ్ళేసి. ఇదిగోండి వాటర్ మన బ్యాక్ సైడ్ అదిగో అదే సింగనమల. సో సింగనమల కానించి మొత్తం తిరుక్కొని ఇవతలకి అయితే వచ్చేసినాం.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
కాకపోతే ఇక్కడ ఇంతకుముందు కూడా Floods వచ్చినప్పుడు ఒకసారి ఒక ఇద్దరు ముగ్గురు ఇటు సైడ్ అంటే ఆ గుడి కాడ కొద్దిగా ఇటు సైడ్ ఇరక్కపోయినారనమాట. చాలా ప్రశాంతంగా ఉన్నది, కొంచెం బాధగా కూడా ఉన్నది. ఎందుకంటే కొంతమందికి నష్టాలు కూడా జరుగుంటాయి అనమాట. కరెంట్ ఉండదు, కొంతమందికి వాళ్ళ జీవన ఉపాధి అన్ని కోల్పోతారు. గాయస్ మన ఛానల్ కొత్తగా వచ్చింటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ఆన్ చేసుకున్నారంటే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు వస్తుంది. అలానే వీడియో లైక్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఫ్లోట్స్ వాళ్ళు కూడా చూస్తారు,
పుచ్చుక్ పుచ్చుక్ చెప్పలేదు.
నువ్వే చెప్పు అదేదో. సో బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీళ్ళు మేము ఆడికి పోతే ఆడికి వస్తున్నారు.
Hello hi friend, bye friend,
పిల్లడు గాయస్ హైదరాబాద్ నుంచి వచ్చాడు ఇక్కడ Varadhalu చూసేదానికి.
like and subscribe.
అక్కడ చూడండి, ఇక్కడంతా ఒక కలర్ వాటర్ ఉన్నాయి, అక్కడంతా ఒక కలర్ వాటర్ ఉన్నాయి. చూడు రెండు కలర్లు ఉన్నాయి ఇక్కడ. వైర్లు దిగిపోయినాయి. సో ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటర్లో కదా తిరగండి. చూడండి పాపం అక్కడ నారు కూడా వేసుకుంటున్నారు, అంటే వరి నాటేదానికి. సో వేసుకునేటి అన్నీ పోయినట్టే. ఇక్కడే కాదు మా పొలంలో కూడా వరి నారు వేసుకున్నారు, అది కూడా ఎత్తిపోయినట్టే. సో అలా వేసుకోవాలి. పిల్లోడు స్కేటింగ్ చేస్తున్నాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సేట్లకైతే ఇంకా నీళ్ళు చిన్న కూడా రాలా. సో కొంతమంది చూసేదానికి కూడా వచ్చున్నారు. There is no any water. పిల్లకాయలు చేపలు పడుతున్నారు. ఏది బా చేప, ఏది చేప చూపిట, మరి చూపిరా చేప. పెద్ద చేపని పట్టినారు. ఇదిగోండి గైస్ చేప, గొగ్గరాయి, బుడ్డపక్క జిలేబీ.
మంచిది.
ఎగిరిపోతారు, పట్టుకురు పట్టుకురు. సరే బే ఏమనుకోకండి. అదే వెనకాల రద్దురా, జలగ జలగ.
పోతాడా?
ఏ బీచీడే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మరి ఈ నీళ్ళకాడ జాగ్రత్త, రేన్ పోని జబ్బులు అన్నీ వచ్చాయి. సో అన్న వచ్చేసి ఇప్పుడు టీడీఎస్ మీటర్ అయితే తెచ్చాను అనమాట. అంటే వాటర్ ప్యూరిఫైర్ ఎంత మనం చెక్ చేద్దాం అని చెప్పేసి చెక్ చేసి ఆన్ చేసి
ఇలా ఇలా పెట్టామంటే వాటి ప్యూరిటీ తెలిసిపోతుంది. సిక్స్టీ ఎయిట్ ఉంది.
సిక్స్టీ ఎయిట్ ఉంది అంటే looking like a wow. So ఇవి తాగొచ్చు అనమాట, తాగొచ్చు కదా బ్రో.
వావ్.
కాకపోతే ఈ చూసి ఎవడు ఈ కలర్లో తాగడు. చిన్నప్పుడు చాలా బాగుంటుంది కదా, ఏమైనా వాన పడినప్పుడు అలుగులు వస్తే ఇలా పారుతా ఉంటే చేపలు పట్టుకుంటా అంటే మామూలుగా ఉండేది కదా చిన్నప్పుడు. పట్టుకర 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 పైన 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 అది సూపర్ రా.
చిన్నప్పుడు మేము కూడా పోలే కదరా మా.
ఇదిగోండి గైస్, ఇవన్నీ పొలాలే మొత్తం మునిగిపోయినాయి. అందుకని ఎవరన్నా తెలియక కొందరు ఉంటారు కదా పిల్లలు, అత్తి పిల్లలు, కొద్దిగా ముందుకన్నా పోయి ఫోటోలు తీసుకునే ట్రై చేస్తారు. అందుకని చెప్పి హెచ్చరికగా చేశాను అనమాట. సో నీటి ప్రవాహం పెరుగుతుందని చెప్పేసి ఇంకా అన్ని బాధపడుతుంటే పిల్లకాయలకి మాత్రం పిచ్చ ఫన్ ఉంటుంది వాన పడితే. ఎందుకంటే స్కూల్లే ఏమీలే, ఇంట్లో వాళ్ళు అడగరు పాడలే, బయటికి పోవడం ఆడుకోవడం అదే పని. ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్లో ఒకసారి Floods వచ్చాయన్నమాట. సో ఆ పిక్స్ కూడా పెడతా ఒకసారి చూడండి, అప్పుడు ఇంకా ఎంత విధ్వంసం జరిగిందో. మొత్తం పొలాలన్నీ మునిగిపోయినాయి గుంజను నిండిపోవడం వల్ల. సో మన Penagalur పొలాల్లోకి అంతా వాటర్ వచ్చేసినాయి అనమాట. ఎక్కడ చూసినా అంతా వాటరే. చెరువులో కొద్దిగా తక్కువ అనమాట, ఎందుకంటే ఏట్లో ఇంకా వాటర్ రాలేదు కాబట్టి చెరువులోకి అంత రాలేదు. అన్ని వాన నీళ్ళు కాలువల ద్వారా వచ్చినట్టు. యువతలు మాత్రం గుంజి నిండిందని చెప్పేసి ఇంకా ఏడ సందు దొరికితే ఆడనే నీళ్ళని ఇటు వచ్చేసినాయి పొలాలు. ఆల్మోస్ట్ వరి వేసుకునే వాళ్ళంతా ఇంకా ఏమంటారు అదే మునిగిపోయింది. శ్లోకానికి బాధకు గురవుతారు అనమాట. నీకా నీకు నువ్వు రైతు అంటే రైతులే బాధపడాల్సి వస్తుంది. ఎక్కడ పట్టినా హెచ్చరిక బోర్డులు అయితే వేసాను. వాటర్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇటు సైడ్ పల్లంపాడు, పల్లంపాడు నుంచి వచ్చే నీళ్ళు ఇటు సైడ్ ఇప్పుడు దాకా మన నాగిరెడ్డిపల్లి కాడ అవన్నీ ఉన్నాయి కదా, సో ఆ వాటర్ ఇన్ని కలిసి వస్తాయి అనమాట. ఇట్లా వచ్చేసి ఇదంతా సోమశిల డ్యామ్ బ్యాక్ వాటర్. ఇటు సైడే సోమశిల డ్యామ్, ఎల్లంపేట అవన్నీ ఉండేది ఇటు సైడే. సో మొత్తం అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా నాకు తెలిసి ఇదంతా వచ్చేస్తాయి వాటరు. ఇంతకుముందు ఒకసారి Floods వచ్చినప్పుడు ఇదంతా అసలు వీడియో దాకా కూడా రాలేము, ఈ ఊరు అవతలనే ఆగిపోతాం, అంత ఫుల్గా వచ్చేస్తాయి వాటర్.
ఆడికి పోవాలా గడ్డ మీద కనబెట్టయ్యా.
ఆనే ఆనే అన్నాడు.
మళ్ళీ ఆడిస్తావా?
అదే నేను చెప్పే ప్లాన్ అదే.
ఆడే ఆ గడ్డ మీద ఎత్తి పడతాయి ఉంటా.
మంచి ఇల్లే చూసి కొడతాడు కానీ డబుల్ యాక్షన్.
ఇది ఏరు చూడండి, వచ్చే కొద్ది పెరుగుతూ వస్తున్నాయి వాటర్. ఇదిగోండి గైస్ వాటర్ పెరగడం చూడండి. ఇక్కడ ఫ్లోట్ పెరిగే కొద్దీ ఇక్కడ వాటర్ అన్ని పెరిగి పొలాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి అన్నమాట. బ్రో అడేదో చేప ఉన్నది బ్రో, దాంట్లో చేప అదో కదులుతాడా?
అదో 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 నా ముందు పోతా, నీకు కళ్ళు గుడ్డే నాకు గుడ్డే నాకు అర్థం కాలే. ఈ అదో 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 నేను దూకునా నాయనా, నువ్వు ఏందే పో, ఆ పైన తోలుకొని రా పో. పెద్ద పెద్ద చేపలు వస్తాయి, రెడీగా ఉండు. అదే అదే ఉసుకుసుకను పుచిక్ పుచిక్కను.
పేడ దొరుకుతాను, చేప దొరకడం లేదా?
మీకు ఇంకో సజెషన్ ఏంటంటే నా నుంచి ఇలా వాటర్ ఫ్లోట్స్ వచ్చినప్పుడు కానీ లేదంటే ఏరు ఏట్లలో కానీ మీరు తిరిగేటప్పుడు ఏంటంటే వాటర్ అయినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు కూడా మా అమ్మ చెప్పింది ఏంటంటే ఈ మర ఫ్లోట్స్ వచ్చినప్పుడు ఏంటంటే పై పై నుండి ఇసుకంతా అలా పేరుకోపోతుంది. సో కింద ఉండే గుంత అలాగే ఉంటుంది, కింద బంక మట్టి అలానే ఉంటాయి అనమాట. ఎవరైనా సడన్గా అలా వెళ్ళినప్పుడు కాళ్ళంటే లోపలికి వెళ్ళిపోతాయి. కొద్ది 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 కొద్దిగా మీరు కూరుకుపోతూ లోపలికి చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. సో అందుకని చెప్పి ఒక కట్టి ఏదన్నా అలా చెక్కుకుంటూ వెళ్ళారంటే లోతు తెలుస్తుంది. ఒకవేళ మీరు సరక్కన లోపలికి వెళ్ళిపోయినా కూడా కట్టి ఎవరికొకరికి సైడ్ ఇచ్చేదానికి అరిచేదానికో ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి చోట్లకు వచ్చేటప్పుడు కట్టి ఒకటి చేతిలో పెట్టుకోండి ఖచ్చితంగా. అంతకంటే ముందు మీ ఫ్రెండ్స్ని మీరు తోడు తెచ్చుకోండి. ఓ నాకు ఈత వచ్చు కదా నా అతిగా లోపలికి వెళ్ళారంటే షెడ్డు పోవడం గ్యారంటీ. నా నుంచి సజెషన్, మా అమ్మ నుంచి కూడా. సో మా అమ్మ నాకు ఎప్పుడు చెప్తా ఉంటుంది, ఎందుకంటే నేను ఎవరి మాట వినకుండా అలా నీళ్ళలేకపోతా ఉంటాను అందుకని చెప్పేసి. ఇదిగోండి గైస్, ఈ చెట్టే మనం ఒకసారి ఒక బ్లాగ్లో కూడా పెట్టినాం అనమాట. దీని కింద మనం చికెన్ అవి చేసుకొని కింద కూర్చున్నప్పుడు ఇంకా గడ్డ ఎత్తుగా ఉండేది. వాటర్ వచ్చి ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి, మళ్ళీ పెరుగుతున్నాయి. ఇక్కడికి చూసేదానికి చాలా మంది జనాలు కూడా వస్తున్నారు. సో ఫ్లోట్ వచ్చే కొద్ది వచ్చే కొద్ది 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 ఎక్కువ అవుతుంది అనమాట, రోడ్డు మీద పెరుగుతూ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి కానిస్టేబుల్ కూడా ఒకవేళ ఎవరన్నా దిగచ్చు కదా అని అలా ఇప్పుడు వీడియో తీసేదానికి పోయినట్టు ఎవరన్నా పోవచ్చు అని చెప్పేసి ఆయన వచ్చాడనమాట. సో అక్కడికి వెళ్తా ఉంటే ఆయన కూడా రమ్మని చెప్తున్నాడు. టైం చూడండి ఎంత అవుతుంది, ఫోర్ ఎయిటీన్ అవుతుంది. సో అందుకని చెప్పేసి పోలీసులు కూడా ప్రొటెక్షన్ కోసం వచ్చారనమాట. మన ఛానల్ కొత్తగా వచ్చి చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా, అది మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు. సో చూడండి వాటర్ అంతా అక్కడి నుంచి ఇలా వెళ్ళిపోతున్నాయి గుంజంలోకి, సోమాసుడ బ్యాక్ వాటర్లోకి అన్నీ కలిసిపోతున్నాయి అనమాట.
మా ఊర్లోకి ఇన్ని రోజుల తర్వాత ఎండ
ఈ పొలం కింద పక్కే వచ్చినాయి కానీ ఆ పొలం రాదు. ఆయన వలేస్తున్నాడు. అదేమంటున్నా ఉచ్చులా ఏంది అది? ఆ వల పేరు ఇసురు వల. అదే కింద ఆయన ఇసురు వల అంటారు. సో అది వేస్తున్నాడు. కిందికి వెళ్ళేసి ఎండ దుమ్ములేసిపోతుంది, కిందికి వెళ్ళి చూద్దాం.
జారితే జారనీలే బాబు. ఈ వారం కా చిన్న కాలం ఉంటుంది, మళ్ళంతా గెనుము, మళ్ళంతా కయ్యే, కంపలు ఏమైనా ఉండొచ్చు అంతే. కిందంత గడ్డి ఆకు కింద నుంచి అన్ని ఆకే వచ్చింది, జిల్లేడాకు. వస్తున్నా అన్న. వర్షం ఒక్కసారిగా దుమ్ములేసిపోతుంది వర్షం. గైస్ వర్షం అయితే పడిపోతుంది. ఇది ఒక చేప పడింది నా, పడింది చేప
ఎలా ఏ చేప
జిల్లేడాకు. కానీ
ఇల్లాడ పడిందా?
ఆ కిందంత గడ్డి జిల్లేడాకు తప్ప ఏం లేదు. వీళ్ళంతా కరెంట్ పని చేసేవాళ్ళు అనమాట, ఎలక్ట్రీషియన్స్. సో అటు సైడ్ మధ్యలో పోల్స్ ఎక్కడో తెగిపోయినాయని చెప్పేసి కరెంట్ వైర్లు ఇక్కడ నుంచి చూడండి ఎంత కష్టపడుతున్నారు. ఎంత భయంకరమైన వాటర్ ఫ్లో, చాలా లోతు అనమాట అది. సో దాన్ని కూడా దాటుకుని వెళ్ళిపోయి సో వాళ్ళ వర్క్ వాళ్ళు చేయాలి కాబట్టి ధైర్యం చేసి వెళ్ళిపోతున్నారు. చూడండి అసలు ఈ ఫ్లో చూడండి. ఒకవేళ పని అంటే షెడ్కి, కాకపోతే అదంతా కంచి ఉన్నది వారంతా.
బండికి ఏం కాదు కానీ పోదు, పోలేదు.
కట్ చేశారు. ఈ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. ఎంత కష్టం ఉంటుంది చూడండి. పొరపాటున జానారంటే ఇంకా అంతే. ఇదిగోండి గైస్, ఇవి వచ్చేసి ఏట్లో నుంచి రావడం అనమాట. సైడ్ ఊరి పక్కన కాలువలు ఉంటారు, సో ఆ కాలువ నుంచి వస్తున్నాయి. మేము ఏట్లో నుంచి అందరూ ఇటు సైడ్ నుంచి వస్తున్నాయి అనుకుని వచ్చినాము. ఈ సైడ్ కాలువ నుంచి వచ్చేటి కానీ ఏట్లో నుంచి వచ్చేటి కాదు. పరిగెత్తే బామ్మది. నిన్న వరదలకు మొత్తం వాటర్ అని ఇట్లా వచ్చేసి చూడండి రోడ్డు అంతా కోసుకుపోయినా తెగిపోయినది, చెట్లన్నీ మునిగిపోయినాయి. రోడ్డు కూడా చాలా డ్యామేజ్ అయి ఉన్నది. ఓకే గైస్, ఈ రోజుకి ఇంత వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. Take care and bye bye.